చిత్తూరు న్యూస్కు స్వాగతం, సుస్వాగతము. కోట్లాది మంది భారతీయుల శతాబ్దాల కల నెరవేరే రోజు రానే వచ్చింది. రామ మందిర ప్రారంభోత్సవం కోసం చారిత్రక అయోధ్య నగరం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఓవైపు రామనామ స్మరణ, మరోవైపు పటిష్ట బందోబస్తు మధ్య అయోధ్యవాసులు ప్రాణప్రతిష్ఠ మహోత్సవం కోసం ఎదురుచూస్తున్నారు. రామమందిర ప్రారంభోత్సవం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అధికారులు, అయోధ్యవాసులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాక కోసం ఎదురుచూస్తున్నారు. ఆలయం వద్ద సోమవారం ఉదయం నుంచే వివిధ కార్యక్రమాలు జరుగుతాయని తెలుస్తోంది. ఇక మోదీ అయోధ్యకు వెళ్లిన తర్వాత సోమవారం మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాల నుంచి 1 గంట వరకు జరిగే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొంటారు. వేద పండితులు, సంప్రదాయాలు, ఆచారాల మధ్య ఈ కార్యక్రమం జరుగుతుంది. అనంతరం 7,000 మందితో కూడిన భారీ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు ప్రధాని మోదీ. అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవాన్ని లక్షలాది మంది ప్రజలు టీవీల్లో లైవ్ ద్వారా వీక్షిస్తారని అంచనాలు ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. టీవీతో పాటు ఆన్లైన్ వేదికల్లో ఈవెంట్ని ప్రత్యక్ష ప్రసారం చేయనుంది. మరోవైపు రామమందిర ప్రారంభోత్సవాన్ని కనులారా చూసేందుకు బీజేపీ పాలిత ప్రాంతాలతో పాటు ఒడిశా ప్రభుత్వం కూడా పబ్లిక్ హాలిడేని ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు హాఫ్ డే సెలవు ఇచ్చింది. ఇండియాలోనే కాకుండా విదేశాల్లో కూడా రామ మందిరం వైబ్స్ కనిపిస్తున్నాయి. అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ జరిగే సమయంలో America Washington DC, Germany Paris, Australia సిడ్నీతో పాటు వివిధ దేశాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగే విధంగా చర్యలు తీసుకున్నారు. వీటిని విశ్వ హిందూ పరిషత్, 60 దేశాల్లోని హిందూ సమాజాలు నిర్వహిస్తున్నాయి. మరోవైపు రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూసేందుకు 7,000 మందికి పైగా ప్రముఖులకు ఆహ్వానాలు పంపించింది శ్రీరామ జన్మభూమి ట్రస్ట్. ఈ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు అధికారులు. ఇప్పటికే చారిత్రక అయోధ్య నగరం భద్రతా వలయంలోకి జారుకుంది. నగరంలోని అనేక చోట్లు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు పోలీసులు. కెమికల్, బయోలాజికల్, రేడియోలాజికల్, న్యూక్లియర్ దాడులను అడ్డుకునే విధంగా శిక్షణ పొందిన అనేక ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సోమవారం ఆలయం వద్ద భద్రతను పర్యవేక్షించనున్నాయి. ఉత్తర భారతంలో చలి తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేశారు. ఆరోగ్య, ఎమర్జెన్సీ అవసరాల కోసం జిల్లా ఆసుపత్రుల్లో బెడ్లు పెట్టారు. ఎయిమ్స్ నుంచి వైద్యులను పిలిపించారు. మందిర ప్రారంభోత్సవం నేపథ్యంలో అయోధ్య గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇప్పటికే చాలా మంది ప్రముఖులు అయోధ్యకు బయలుదేరారు. అయోధ్యవాసులు కూడా ఈవెంట్ కోసం సిద్ధమవుతున్నారు. అయోధ్య నగరం శ్రీరామనామ స్మరణతో కోలాహలంగా మారింది. అందమైన పువ్వులతో అయోధ్య వీధులను సుందరంగా అలకరించారు. వీధులు, ఫ్లైఓవర్లపై రాముడి బొమ్మలు చిత్రీకరించారు. ప్రతి వీధిలోనూ రాముడి పాటలే వినిపిస్తున్నాయి.
సోమవారం నాడు అయోధ్యలో కోలాహలం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అందరూ భావిస్తున్నారు. అయితే లిస్ట్లో లేని చాలా మంది అయోధ్యకు చేరుకుంటున్నారు. దేశ నలుమూలల నుంచి చాలా మంది సైకిళ్లు, బైక్స్, నడక మార్గాల్లో అయోధ్యకు తరలి వెళుతున్నారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం వ్యవహారం శతాబ్దాల నాటిది. 16వ శతాబ్దంలో అప్పటి ముఘల్ చక్రవర్తి బాబర్ వద్ద ఉండే ఓ జనరల్ అయోధ్యలో బాబ్రీ మసీదు కట్టించాడు. కాగా ఆ ప్రాంతంలో రామ మందిరం ఉండేదని, దానిని కూల్చి మసీదు కట్టారని హిందువులు చెబుతూ వచ్చారు. అయోధ్య అనేది రాముడి జన్మస్థలం అని పవిత్ర రామాయణంలో కూడా ఉంది. అప్పటి నుంచి ఈ వ్యవహారం ఉద్రిక్తంగానే ఉంది. ఇక 1992లో బాబ్రీ మసీదును కూల్చివేయడంతో ఉద్రిక్తత మరో స్థాయికి చేరింది. అప్పటి నుంచి ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు విచారణ జరుపుతూ వచ్చింది. 2019లో చారిత్రక తీర్పును వెలువరించింది. వివాదాస్పదం భూమిలో రాముడికి ఆలయ కట్టుకోవచ్చని తీర్పును ఇచ్చింది. ఫలితంగా కోట్లాది మంది భారతీయుల కల నెరవేరేందుకు మార్గం సుగమం అయింది. ప్రస్తుత రామ మందిరం డిజైన్ 1989లోనే రూపుదిద్దుకున్నది. దేవాలయాల ఆకృతులను రూపొందించడంలో నిష్ణాతులైన సోంపుర కుటుంబీకులు ఈ డిజైన్ను అందించారు. అప్పటి విహెచ్పి అధిపతి అశోక్ సింఘాల్ విజ్ఞప్తి మేరకు ఆయన అయోధ్యకు వెళ్లి భూమిని పరిశీలించాలని నిర్ణయించుకున్నారు. కానీ అక్కడి కట్టుదిట్టమైన భద్రత నడుమ అది కుదరలేదు. దీంతో ఆయన భక్తుడి వేషధారణలో లోపలికి వెళ్లి కాలి అడుగులతో ప్రాంగణాన్ని కొలిచారు. అనంతరం డిజైన్ రూపొందించారు. ప్రధాన ఆలయాన్ని L&T company నిర్మించగా, ఉపాలయాలు, ఇతరత్రా నిర్మాణాలను టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ లిమిటెడ్ నిర్మిస్తున్నది. అష్టభుజి ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరిగింది. రిక్టర్ స్కేల్పై 10 తీవ్రతతో భూకంపాలు వచ్చినా, మరే విధమైన విపత్తులు వచ్చినా కనీసం 2500 ఏండ్లపాటు ఆలయం వాటిని తట్టుకునేలా డిజైన్ చేసినట్టు ఆర్కిటెక్ట్ ఆశీష్ సోంపురా తెలిపారు. అయోధ్య ఆలయ ప్రాంగణంలో 27 నక్షత్రాలకు సూచికగా 27 మొక్కలను గతంలో నాటారు. భక్తులు తమ జన్మ నక్షత్రాన్ని, రాశిని అనుసరించి ఆయా చెట్ల కింద కూర్చుని ధ్యానం చేసుకోవడం కోసమే ఈ వాటికను ఏర్పాటు చేశారు. ప్రపంచవ్యాప్తంగా 7 ఖండాల్లోని 115 దేశాల్లో నదులు, సముద్రాల నుంచి తీసుకొచ్చిన నీటిని, 2587 ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టిని రామాలయ నిర్మాణంలో వినియోగించారు. వసుదైక కుటుంబం అన్న భారతీయ భావనను ప్రతిబింబించడానికే ఈ నిర్ణయం తీసుకొన్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. రామయ్యకు దర్జీలు, బాబూలాల్ టైలర్స్. అయోధ్యలో ఓ చిన్న టైలర్ దుకాణంను నడుపుతున్న సోదరులు భగవత్ ప్రసాద్ పహాడీ, శంకర్లాల్ శ్రీవాస్తవ రామయ్యకు లావణ్య వస్త్రాలను తయారు చేస్తున్నారు. 3 దశాబ్దాల క్రితం శ్రీరామ జన్మభూమి పూజారి లాల్దాస్ శ్రీరాముడికి వస్త్రాలు కుట్టే పనిని భగవత్ ప్రసాద్ తండ్రి బాబూలాల్కు అప్పగించారు.
అప్పటి నుంచి ఈ కుటుంబమే స్వామివారికి వస్త్రాలు సమకూరుస్తున్నది. ఒడిశాలోని కోనార్క్ సూర్య దేవాలయం గర్భగుడిలోని మూల విరాట్పై సూర్యకిరణాలు పడినట్లుగానే రామమందిరంలోని బాలరాముడి విగ్రహం మీద శ్రీరామనవమి రోజు సూర్యకిరణాలు ప్రసరించేలా అయోధ్య ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్టు తెలుస్తున్నది. గర్భగుడిలో ప్రతిష్ఠించే బాలరాముడి ఎత్తు 51 అంగుళాలు. 5 ఏండ్ల బాలుడి రూపంలో ఉండనున్న ఈ రామయ్య విల్లంబులు ధరించి కమలంపై కూర్చొని ఉండనున్నట్టు సమాచారం. వాస్తవానికి ఇలాంటి విగ్రహాలను ముగ్గురు శిల్పులు వేర్వేరుగా రూపొందించారు. చివరకు ఇందులోంచి ఓ విగ్రహాన్ని ట్రస్ట్ ఓటింగ్ ద్వారా ఎంపిక చేసింది. ప్రపంచంలో మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా రామమందిరం రూపుదిద్దుకొన్నది. ప్రస్తుతం అంకోర్వాట్లోని దేవాలయ సముదాయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయంగా రికార్డుల్లో ఉన్నది. తర్వాతి స్థానాన్ని తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ఉన్న రంగనాథ స్వామి ఆలయం ఆక్రమించింది. మందిర నిర్మాణంలో నేల, గోడలు, మెట్లు, పైకప్పు ఇలా అంతటా రాతినే వినియోగించారు. ఎక్కడా ఇనుము, స్టీల్, సిమెంట్, కాంక్రీటును వాడలేదు. యూపీ, గుజరాత్, రాజస్థాన్ నుంచి ప్రత్యేక శిలలను తెప్పించారు. ఆలయానికి సమీపంలోని కరసేవక్పురంలో 30 ఏండ్ల కిందటే రాతిని చెక్కే పనులను ప్రారంభించారు. గత 30 ఏండ్లుగా దేశం నలుమూలల నుంచి సేకరించిన 2 లక్షల ఇటుకలను ఆలయ పీఠం కోసం వాడారు. అయోధ్య రామమందిరం ప్రధానాలయం తలుపులతో పాటు ఇతర తలుపులను నిర్మించే కాంట్రాక్ట్ను సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ డిపో నిర్వాహకులు దక్కించుకొన్నారు. యాదగిరిగుట్ట ఆలయ ద్వారాలను ఈ కంపెనీ ఎంతో నాణ్యతతో తయారు చేసిన విషయానికి తెలిసిందే. అంకెల్లో అయోధ్య రామ మందిరం శంకుస్థాపన ఆగస్టు 5, 2020, ప్రాణ ప్రతిష్ఠ జనవరి 22, 2024, మందిరం నిర్మాణం సంపూర్ణమయ్యేది 2026. ప్రధాన ఆలయం విస్తీర్ణం 2.77 ఎకరాలు. నిర్మాణ విస్తీర్ణం 57,400 చదరపు అడుగులు. ఆలయం పొడవు 360 అడుగులు. ఆలయం వెడల్పు 235 అడుగులు. ఆలయ శిఖరం ఎత్తు 161 అడుగులు. ప్రవేశ ద్వారాలు 12. గర్భగుడిలో బాలరాముడి విగ్రహం ఎత్తు 51 అంగుళాలు. భక్తులకు దర్శనం ఇచ్చే దూరం 35 అడుగులు. రామమందిరం కాంప్లెక్స్ మొత్తం విస్తీర్ణం 110 ఎకరాలు. ఏకకాలంలో ఎంతమంది కాంప్లెక్స్లో ఉండొచ్చు? 10 లక్షల మంది వరకు. రామ మందిరానికి అయిన ఖర్చు 400 కోట్లు. కాంప్లెక్స్ నిర్మాణానికి అయ్యే ఖర్చు 1800 కోట్లు. జూన్ 2022 నాటికి ట్రస్ట్కు వచ్చిన విరాళాలు 3400 కోట్లు. రామజన్మభూమి అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా హిందువులు అయిన మనం ఏం చేయాలి? ఈ రోజున ఉదయం సంక్రాంతి రోజున ఎలా అయితే వాకిళ్లలో రంగురంగుల ముగ్గులు వేసుకున్నాము, అదేవిధంగా ఆ రోజు ముగ్గులు వేయాలి.
మామిడి తోరణాలు గుమ్మాలకు కట్టాలి. 5 దీపాలు సాయంత్రం పూట వెలిగించాలి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు అందరూ తలపై చల్లుకుని ఆశీర్వచనం చేసుకోవాలి. ఇంటి పైన కాషాయ జెండా కట్టాలి. దయచేసి ఇవి పాటించి శ్రీరాముని కృపకు పాత్రలమవుదాం. హిందూ శక్తిని ప్రపంచానికి చాటుదాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్. ఈ వార్త మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇటువంటి వార్తల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.